ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి కర్నూలు జిల్లా పత్తికొండ మండలం జే అగ్రహారం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ కురువ చిన్న మునిస్వామి గారు ఆర్బీకే స్టూడియోకి రావడం జరిగింది. నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు వేరుశనగలో అంతర పంటలు సాగు చేస్తూ అధిక ఆదాయం పొందుతున్నారు. మునిస్వామి గారు, మీరు వేరుశనగ ఏ సీజన్లో సాగు చేస్తారు?
ఖరీఫ్ రబీ సీజన్లో వేరుశనగ పంట సాగు చేస్తాం మేడం. ప్రధానంగా మన ఖరీఫ్ సీజన్లో తీసుకుంటే అంతర పంటలు వేసుకునడానికి మంచి అనువైన సమయంగా మనం గుర్తిస్తాం మేడం. ఈ మామూలుగా రబీ సీజన్ తీసుకుంటే ఏదైనా మనము ఆనియన్ తీసేసినప్పుడు కానీ వేరే పంట తీసి మళ్ళా మనం రెండో పంటగా వేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది మేడం.
ఏ ఏ పంటలు సాగు చేస్తారండి అంతర పంటలుగా?
అంతర పంటలుగా మనకి గ్రౌండ్నట్లో వాస్తవానికి సజ్జాలు, కంది, పెసలు, అలసందలు, నువ్వులు, జొన్నలు కూడా మనము బార్డర్ క్రాప్గా వేసుకొని మిగిలినవన్నీ ఆరు వరుసలకు ఒకటి సజ్జ కావచ్చు, ఆరు వరుసలకు ఒకటి కంది కావచ్చు వేసుకొని వాటిలోనే మనం కొంత కందిలోనే ఈ పెసలు, అలసందలు కూడా మనం వేసుకోవడం జరుగుతుంది అనమాట మేడం.
ఈ అంతర పంటల సాగు కోసం అదనంగా ఏమైనా ఖర్చు చేస్తారా?
ఈ అంతర పంటలకి ఏం అదనం ఖర్చు ఉండదు మేడం. ప్రధాన పంటకి ఏదైతే మనం మందులు కావచ్చు, ఎరువులు కావచ్చు ఏదైతే పెడతామో ఈ అంతర పంటలకు కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది మేడం. అదనపు ఖర్చు అయితే ఏమీ లేదు మేడం.
ఒకే పంట పెట్టుబడితో, అంటే వేరుశనగ పెట్టుబడితో పలు రకాల అంతర పంటలు సాగు చేస్తున్నారు.
అంద
ఈ పంటలన్నీ నోచడం ఎలా చేస్తారండి?
పంటలు నోచడం అనేది అన్నీ ఒకేసారి రావు మేడం, అదే సమయాన్ని బట్టి వస్తుంది మేడం. ఇప్పుడు సద్దలు అనేది మనకు డెబ్బై నుంచి ఎనభై రోజుల్లో అది కోత అయిపోతుంది. అది అయిన తర్వాత మనకి పెసలు, అలసందలు అనేది ఒక సమయంలో వస్తాయి మేడం. దాని తర్వాత మనకి గ్రౌండ్ నెట్ వచ్చేస్తుంది మేడం. గ్రౌండ్ నెట్ వచ్చిన తర్వాత మనం అనుకుంటే ఈ నువ్వులు కోసేసుకుంటాం మేడం. ఇంకా లాస్ట్ చివరిగా మన కంది పంట ఉంటుంది కాబట్టి కంది పంట వన్ ఎయిటీ డేస్ అంటే రోజులు వేరు వేరుగా ఉంటాయి. పంట వేసేదేమో ఒకటే, వాటి కోత సమయాలు వేరే ఉండడం వల్ల నూర్చడం అనేది కూడా ఈజీగా ఉంది మేడం.
ఈ పంటలన్నీ మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు, ఎలా చేస్తారు?
మార్కెటింగ్ అనేది మనకి యాక్చువల్గా ఏఎంసీ ఆదోని మార్కెట్ కానీ కర్నూలు మార్కెట్ కానీ తీసుకెళ్తాం. మిగిలిన మన కుటుంబ అవసరాలకు కూడా కొంత వాడుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ప్రధాన పంట వేస్తే మన ఓన్లీ ప్రధాన పంట ఒకటే ఉంటుంది. రిమైనింగ్ మనకి అంతర పంటలు అనేది బయట కొనుక్కొచ్చి మార్కెట్లో మనం తినడానికి ఉంటుంది. కానీ అంతర పంటలు అనేవి మన కుటుంబ అవసరాలకు కూడా వాడుకోవచ్చు మేడం. ఏమంటే పెట్టుబడి కూడా ఒకే పెట్టుబడి, పంటలు ఎక్కువ దిగుబడి, మనకి ఎక్కువ ఆదాయం కూడా వస్తుంది మేడం.
అంతర పంటల సాగు గురించి రైతు సోదరులకు ఏమైనా సలహా ఇస్తారా?
అంతర పంటల గురించి మనకు ప్రధానంగా ఏంటంటే ఒకే ప్రధాన పంటే కాకుండా అంతర పంటలు వేసుకోవడం ద్వారా మన కుటుంబ అవసరాలకు వాడుకోవచ్చు, లేదా ఎక్కువ దిగుబడి వస్తే కూడా కొంత మార్కెట్లో అమ్ముకోవడం కూడా జరగచ్చు మేడం. ఇంకోటి ఏంటంటే మనం బయట కొనేది తగ్గుతుంది. అదేవిధంగా ఒకే పంటకు పెట్టుబడి పెట్టేటువంటి పెట్టుబడిలోనే ఈ పంటలన్నీ కూడా పండించుకోవడం అనేది కూడా ప్రధానంగా మనకి తెలుస్తుంది మేడం.
ఈ అంతర పంటల సాగు యాజమాన్యం గురించి ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం.